కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 19 నెలల్లో ప్రభుత్వ హాస్టల్స్ లో దాదాపు 31 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని YSRCP అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి తెలిపారు. పెద్దబయలులో నిన్న ఒక ఆశ్రమ విద్యార్థిని ప్రాణాలు కోల్పోయిన సంఘటన అత్యంత దారుణమని, ఇవన్నీ ప్రభుత్వ నిర్లక్ష్య హత్యలేనని ఆయన ఆగ్రహంగా వ్యాఖ్యానించారు. 3 లక్షల కోట్లకు పైగా అప్పులు పెట్టి ఉన్నప్పటికీ విద్యార్థులకు కనీస వసతులు కూడా కల్పించలేకపోతున్న పరిస్థితి ఆందోళన కలిగిస్తున్నట్లు ఆయన చెప్పారు. హాస్టల్స్ లో సరైన భోజనం, శ్రద్ధ, వైద్య సౌకర్యాలు, భద్రత వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్లే ఈ గతుకు ఘటనలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. ప్రభుత్వం వెంటనే పరిస్థితులను సమీక్షించి విద్యార్థుల సంక్షేమం కోసం కఠిన చర్యలు చేపట్టాలి అని కారుమూరి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు.
బలైంది. విద్యార్థిని తల్లిదండ్రులు కొర్రా భాస్కర్రావు లక్ష్మీ దంపతుల కథనం ప్రకారం కొర్రా పూజిత 14 సంవత్సరాలు, పెదబయలు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల 2లో 9వ తరగతి చదువుతుంది. ఈ నెల 8న సంక్రాంతి సెలవులు ఇవ్వడంతో ఇంటికి వచ్చింది. గొంతులో నొప్పి, దగ్గు వస్తుందని చెప్పడంతో 10న తల్లిదండ్రులు ఏదైతే పెదబయలు పిహెచ్సికి తీసుకెళ్లి పరీక్ష చేయించారు. HB 6.2 ఉందని మందులు ఇచ్చారు. ముంచగిపుట్టు ఏరియా ఆసుపత్రికి వెళ్లాలని సూచనతో అక్కడ మళ్ళీ పరీక్షలు చేసి తేడా ఏమీ లేదని చెప్పారు. దీంతో పూజితను తల్లిదండ్రులు ఇంటికి తీసుకొచ్చారు. ఈ నెల 14న పూజిత గొంతు నొప్పి ఎక్కువైంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడింది. దీంతో తల్లిదండ్రులు ఉదయం 8 గంటలకు 108 అంబులెన్స్కి ఫోన్ చేశారు. అయితే 2 గంటలు పడుతుందని సిబ్బంది సమాధానం చెప్పారు. 108 అంబులెన్సు రావడానికి 2 గంటలు పట్టిద్దని చెప్పారంట. ఎలా ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దారుణమైనటువంటి పరిస్థితి ఒకసారి మీరు చూడండి. తర్వాత దీంతో ఎంపీటీసీ ద్వారా తల్లిదండ్రులు 108కి ఫోన్ చేస్తే గంటలో వస్తామని సిబ్బంది బదులిచ్చారు. ఎంతకు 108 రాకపోవడంతో ఆటోలో 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దబయలు పిహెచ్సికి వెళ్లారు. అక్కడ వైద్య సిబ్బంది పరీక్షలు చేసి వెంటనే పాడేరు జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లాలని రిఫర్ చేస్తే అక్కడ కూడా 108 అందుబాటులో లేకపోవడంతో కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు ఆసుపత్రి సిబ్బంది పిహెచ్సి అంబులెన్స్లో పూజితను తరలించారు. పాడేరు జిల్లా ఆసుపత్రిలో వైద్యం అందిస్తుండగా పరిస్థితి వికటించి పూజిత 14 ఏళ్ల పూజిత మరణించినటువంటి పరిస్థితి. ఓ పక్క అంబులెన్సులు సకాలంలో రాలేదు, ఇంకొక పక్క అక్కడ పాఠశాలలోనే అమ్మాయికి ఆరోగ్యం క్షీణించేటటువంటి పరిస్థితి. ఎందుకంటే సరైనటువంటి తాగునీరు అక్కడ ఉండట్లేదు, కలుషితమైనటువంటి నీరు తాగుతా ఉన్నారనేది మనం చూస్తూనే ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన 19 నెలల్లో 31వ విద్యార్థులు మరణించారు, 31 మంది. ఇది 31వ మరణం. ప్రభుత్వ మరణాలు ఇవన్నీ, ప్రభుత్వ హత్యలు.
చిన్న పిల్లల్ని పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. కనీసం ఇప్పటికైనా చర్యలు తీసుకోండి, ఇంకా మిగిలిన పిల్లలు చనిపోకుండా. 19 నెలల్లో 31 మంది పిల్లలు చనిపోవటం ఏందండి? ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి పిల్లలు, ప్రభుత్వ హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందో చూడండి. 3,03,000 కోట్లు అప్పులు చేశారు ఇప్పుడు వరకు. పిల్లలకు కనీసం తాగునీరు కూడా ఇవ్వలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈ ప్రభుత్వం ఉండి పిల్లల్ని పొట్టన పెట్టుకుంటుందంటే ఏం చేయాలి ఈ ప్రభుత్వాన్ని? నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతాడు, ఉప ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్, సకల శాఖల విధ్వంస మంత్రి నారా
బాధ్యులపై తగిన విధంగా చర్యలు తీసుకోకపోతే మరింత సంఘటనలు చోటు చేసుకోవచ్చని ఆయన హెచ్చరించారు. విద్యార్థుల కుటుంబాలు, సామాజిక సంఘాలు తీవ్ర ఆందోళనలో ఉన్నాయని, ప్రాణాలు కోల్పోయిన వారిని గుర్తు చేసుకుని తదుపరి ఇలాగే ఘటనలు జరగకుండా ప్రభుత్వాన్ని దృష్టి సారించామని ఆయన కోరారు. ఈ సమస్యపై వెంటనే ప్రభుత్వ చర్యలు తీసుకోవడం అవసరమని ఆయన వివరించారు.